విశాఖ సాగర తీరం శివనామస్మరణతో మారుమ్రోగింది. పోలిపాడ్యమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని విశ్వభారత్ సేవా సొసైటీ RK బీచ్ వేదికగా నిర్వహించిన Akanda Deepa sagara harati మహోత్సవం వేలాది మంది భక్తజనుల నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. విశ్వభారత్ విశ్వ భవిష్యత్ మీడియా సంస్థల chairman Balivada Ramesh, managing director Bhimarasetti Kishore ఆధ్వర్యంలో జరిగిన ఈ మహోత్సవంలో ఆధ్యాత్మిక పరిమళాలు వెల్లివిరిశాయి. స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం పీఠాధిపతులు చాముండేశ్వరి మహర్షి, శ్రీ కాశీ విశ్వనాథ శివకాళికా శక్తిపీఠం పీఠాధిపతులు శివస్వామి సమక్షంలో ఒక్కొక్క ఘట్టం ఆధ్యాత్మిక వైభవాన్ని చాటగా, రాజమాతంగి పీఠం పీఠాధిపతులు శ్రీ శ్యామలానందనాథ స్వామీజీ ఆ పరమశివునికి సమర్పించిన హారతుల ఘట్టం భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ఇక ఈ మహోన్నత కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు ఆధ్యాత్మిక విస్తృతికి విశ్వభారత్ యాజమాన్యం చేస్తున్న కృషిని అభినందిస్తూ తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
విశ్వభారతి అంటే ఏంటో ఒక నిరూపించుకున్నారండి. చాలా అద్భుతంగా చేశారు ఈ కార్యక్రమాన్ని. ఇంతమంది దంపతులకి ఆశీర్వదించి వాళ్ళ ఆశీస్సులు ఇస్తూ భగవంతుడి ఆశీస్సులు ప్రజలందరికీ అందినట్టుగా సాగర తీరంలో ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, వైకుంఠంగా తీర్చిదిద్దారు. కోటి దీపాలను వెలిగిస్తూ అందరినీ దివ్యంగా జీవితాల్లో కూడా వెలుగును నింపుతారని ఆశిస్తున్నాను. ఈ ఈ దీంతో అందరికీ సమస్యలు అనేది లేకుండా ఆ భగవంతుడి ఆశీస్సులు, మాత ఆశీస్సులు ఉంటాయని మేము కోరుకుంటున్నాము. ఆ పండితులందరికీ కూడా పూర్వజన్మ సుకృతం అయి మేము రుణపడి ఉంటాము. ఆ భగవంతుడు కూడా ఆశీస్సులు అంది ఇవ్వాలని కోరుకుంటున్నాం.
కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లా నుంచి మేము చుట్టాల ఇంటికి వచ్చామండి. అనుకోకుండా ఇక్కడికి బీచ్ చూడడానికి వచ్చేసరికి ఇక్కడ ఆధ్యాత్మికంగా ఇవన్నీ జరుగుతుంటే మేము చాలా ఆనందంగా కార్తీక మాసం ఆఖరి రోజు మా ఇంటి దగ్గర గోదావరి తీరాన్ని లేకుండా ఇక్కడికి వచ్చాము అనుకుంటూ వచ్చాం. కానీ అంతకు మించిన ఆనందాన్ని మేము ఇక్కడ ఆస్వాదించాము సార్. కాకపోతే ఇప్పుడు గరికపాటి ఆయన చెప్పినట్టుగా మన హిందుత్వాన్ని మనం బలపరచుకోవడం కోసం మన తెలుగు వాళ్ళందరూ పాటుపడి ఇలా చేసినందుకు, మా అందరికీ అవకాశం ఇచ్చినందుకు ఈ టీం అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
యాక్చువల్లీ ఇది మాకు అనుకోకుండా అనుకోకుండా వచ్చిందండి ఈ అవకాశం. మేము అసలు జస్ట్ నార్మల్గా సీయింగ్ కోసం అని వచ్చాము, కానీ స్వామివారి పూజ చేసే అదృష్టం మాకు బాగా జరిగిందండి. ఇది మా అమ్మగారు ఊరు, మా అత్తయ్య గారు వారి ఊరు కపిలేశ్వరపురం, కోనసీమ జిల్లా అండి. మేము నలుగురం కూడా మా అమ్మగారి ఇంటికని నోములకని వచ్చాము, కానీ ఇక్కడ మాకు మహాభాగ్యం దొరికిందండి. మళ్ళీ ఇలాంటి విశ్వభారతి ఛానల్ వాళ్ళు చేయాలని ఇంకా ఇంకా కోరుకుంటున్నాం అండి. మేము అందులో పాల్గొనాలని. అలాగే మా అత్తయ్య గారు మావయ్య గారికి షష్టి పూర్తి ఈరోజు జరగడం కూడా ఇలా దేవుడి సన్నిధిలో మాకు చాలా ఆనందం కలిగించింది. ఈ రోజుల్లో మనం యువకులందరూ అండి పాశ్చాత్య వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ పూజలు పునస్కారాలు ఏంటి అన్న వైపు వెళ్తున్న సమయంలో మన ఇలాంటి ఛానల్స్ కానీ ఇలాంటి భక్తి కార్యక్రమాలు కానీ చేపట్టి ఇలాంటి విశ్వభారతి ఛానల్ లాంటి వాళ్ళు ప్రోత్సహించి ఇలాంటి మన హిందుత్వాన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల యువతకు కూడా ఉత్సాహం కలిగి ఇంకా ఇలాంటి పూజల వైపు, మన హిందుత్వం వైపు, హిందుత్వం అంటే కేవలం ఒక ఆధ్యాత్మిక అనే కాదండి, మనం ఎప్పుడూ పురా ఎన్నో సంవత్సరాలు హిందుత్వం అనేది మన ప్రపంచంలోనే మొదటి మతం, మతం కింద చెప్పకూడదండి, అదొక మన సంస్కృతి అండి. హిందుత్వం అనేది ప్రపంచంలోనే ఒక గొప్ప సంస్కృతి, మొదటి సంస్కృతి. దాన్ని మనం అందరికీ ఇంకా చాటి చెప్పాలండి. ఇలాంటి ఛానల్స్ వల్ల అందరికీ బాగా తెలుస్తుందని కోరుకుంటున్నాను.